పాత్రికేయ సమావేశానికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా ముందుగా నమస్కారాలు. ఈరోజు చూసినట్లయితే రాష్ట్రంలో గత నెల రోజులుగా ప్రతిపక్ష పార్టీ అయిన వైఎస్ఆర్సిపి ఒక విషపు ప్రచారం చేయడం మొదలుపెట్టింది. అందులో భాగంగా ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గంలో స్థానిక ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్ గారు, అదేవిధంగా గౌరవ రాజ్యసభ సభ్యులని చెప్పుకునే మా పిల్లి బోస్ గారు ఈరోజు రోడ్డు ఎక్కి రోడ్డు మీద నడి రోడ్డు మీద వెళ్ళే పిల్లల్ని ఆఫ్ చేసి వాళ్ళని నిజంగా చూస్తే చాలా హాస్యాస్పదంగా అనిపించింది. ఒక రాజ్యసభ సభ్యుడిగా పనిచేసిన ఆయన ఇంత దిగజారుడుగా ఈరోజు అక్కడికి వచ్చి పిల్లల దగ్గర సంతక సేకరణ ఏంటంటే ఎంత దారుణమైన విషయం అంటే అండి, ఈరోజు నిజంగా మెడికల్ కాలేజీలు లేదంటే నిజంగా చదువుకునే విద్యార్థులు చదువుకోకూడదనే ఒక ఉద్దేశంతో ఈరోజు చేస్తున్నట్లు మనం గమనించాలి. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వచ్చిన నాటి నుంచి కూడా ఎంత లోటు బడ్జెట్ ఉన్నట్టు ఉన్న పరిస్థితి అయినప్పటికీ ప్రతి విధానాన్ని కూడా ప్రతి దాన్ని కూడా ఈరోజు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు పీపీపీ విధానం అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానం ద్వారా ఈరోజు మెడికల్ కాలేజీలని నిర్మించడానికి ఒక కంకణం కట్టుకున్న నారా చంద్రబాబు నాయుడు గారు. అందులో భాగంగా ఈరోజు చూసినట్లయితే రానున్న రోజుల్లో మన రాష్ట్రానికి, మన రాష్ట్రంలోని పేద విద్యార్థులకి, ముఖ్యంగా ధనికులు కాదండి, ఈరోజు పేద విద్యార్థులకి రెండు వందల ఇరవై సీట్లు కేటాయించడానికి ఈరోజు పాలు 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 పంచుకుంటుంది ఈరోజు కూటమి ప్రభుత్వం. అదేవిధంగా ఈరోజు ఒక రెండేళ్లలో సుమారు పదిహేను వందల యాభై మెడికల్ సీట్లు లభ్యమయ్యే ఒక విధంగా దిశగా ఈరోజు కార్యాచరణ రూపొందించుకున్న ఆ కార్యాచరణ అమలుకై సాధ్యం సాధ్య సాధ్యాలు పక్కన పెట్టి ఈరోజు సాధ్యం చేయడానికి ఎంతో కృషి చేస్తున్నారు నారా చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సహకారంతో, ఈరోజు కేంద్ర సహకారంతో. గతంలో చూసినట్లయితే మనం సుమారు మన రాష్ట్రం చూసినట్లయితే ముప్పై ఆరు మెడికల్ కాలేజీలు ఆనాడు నారా చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల నాలుగు వరకు కూడా ముఖ్యమంత్రిగా ఉన్న ఉన్న సమయంలో ప్రభుత్వ ప్రభుత్వ కళాశాలలో ఒక పద్దెనిమిది, అదేవిధంగా ప్రైవేట్ కళాశాలలో పద్దెనిమిది, మొత్తం కలిపితే ముప్పై ఆరు కళాశాలలో ఒక నారా చంద్రబాబు నాయుడు గారు ఆనాడు స్థాపించిన విషయాన్ని సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను, మీడియా మిత్రులందరికీ కూడా. అదేవిధంగా ఈరోజు చూసినట్లయితే గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఐదేళ్లు పాలించడం జరిగింది. ఆ సమయంలో సుమారు ఎనిమిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే ఒక పదిహేడు కాలేజీలు పూర్తి చేస్తామని చెప్పి అబద్ధపు ప్రచారం చేసి ఈరోజు ఏం చేశారనేది ఒక్కసారి వాళ్ళు మనస్సాక్షికి ఒకసారి వాళ్ళు ఆలోచించుకోవాలని సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆ రోజు కేంద్ర ప్రభుత్వం నుంచి సుమారు పదిహేను వందల యాభై కోట్లు వస్తే దాని అంతటినీ కూడా ఏం చేశారనేది ముందు వాళ్ళు చెప్పి దాని తర్వాత ఇప్పుడు ఈ కళాశాల కోసం వాళ్ళు ప్రశ్నిస్తే బాగుంటుందని చెప్పి సభాముఖంగా నేను ప్రశ్నిస్తున్నాను వైఎస్ఆర్సీపీ నాయకులందరినీ కూడా. అదేవిధంగా ఈరోజు చూసినట్లయితే రాష్ట్రంలో ఎంతో లోటు బడ్జెట్ ఉంది, ఎంతో అవస్థలు పడుతున్నాం. అయినప్పటికీ కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు నిన్న నిన్న కాక మొన్న చూసినట్లయితే సిఐఐ సదస్సు ద్వారా దేశ ప్రపంచ ప్రతినిధులందరినీ కూడా మన రాష్ట్రానికి తీసుకుని వచ్చి ఇక్కడ పెట్టుబడులు తీసుకురావాలని ఒక కంకణం కట్టుకుని నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తుంటే ఈ రోజు అవన్నీ కూడా మీరు అటకెక్కించే విధంగా, మీరు అవన్నీ కూడా ఇబ్బందులు గురి చేసే విధంగా చేయడం ఏమాత్రం ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ప్రతిపక్షాలంటే ఎప్పుడూ కూడా ఒక ఒక హెల్తీగా లేదంటే ఒక అధికార పార్టీ వాళ్ళు ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుందని సూచనలు సలహాలు ఇస్తే ఖచ్చితంగా తీసుకునే విధానంలో కూడా లోకేష్ గారు ఉంటే ఈ రోజు మీరు చేస్తున్న ఇవన్నీ విష ప్రచారాలు ప్రజలు గమనిస్తున్నారు. కాబట్టి మీరు ఇవన్నీ కూడా ఒక్కసారి మానుకుని ఒక మంచి దృక్పథంతో ఏం చేస్తే బాగుంటుందో మీరు సలహాలు ఇవ్వండి. ఇచ్చిన సలహాలు ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా సహకారం ఉంటుంది కదా తప్ప మీరు ఇటువంటి అబద్ధపు ప్రచారాలు చేస్తే ప్రజలు ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేదని ఈ సబ్ ఈ మీడియా సమావేశం ద్వారా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి వైఎస్ఆర్సీపీ నాయకులు శ్రేణులు ఇటువంటి చర్యలు మానుకుని ఒక వారు జరిగేవి ఏమున్నాయి అనేది దాని మీద ముందు శ్రద్ధ పెడితే బాగుంటుందని తెలియజేస్తున్నాను సోదరులారా.
ఈరోజు దేశంలో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం నడుస్తుంది. వీళ్ళ ప్రధాన ధ్యేయం ఏంటంటే అభివృద్ధి, సంక్షేమం. మన రాష్ట్రానికి వస్తే ముఖ్యమంత్రి వారి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా రామచంద్రపురం నియోజకవర్గం వస్తే గౌరవ కార్మిక శాఖ మంత్రి వర్యులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారి ఆధ్వర్యంలో సంక్షేమం, అభివృద్ధి అనే ప్రజల కోసం ప్రభుత్వం ఏర్పడిందని చెప్పుకుంటూ మేము గర్వంగా కార్యకర్తలు అవనే, నాయకులు అవనే, కూటమి నాయకులు ప్రతిరోజు ఏదో ఒక రూపంలో మేము ప్రజలు కలుస్తూ ఉన్నాం. ఇటువంటి సమయంలో గత పాలనలో వైసీపీ చేసిన పాపాలలో చాలామంది నాయకులు రోజువారీ అరెస్టులు అవుతున్నారు. మనం ఈ మధ్యనే చూస్తున్నాం. ఒక హిందూ ధార్మికంగా ఉండే తిరుపతి యొక్క లడ్డూని ఏ విధంగా చేశారో చూసాం. అదేవిధంగా ముఖ్యంగా ఈ చదువు ఏ దేశంలో అభివృద్ధి చెందాలంటే విద్యా, వైద్యం. ఈ పీపీ విధా పీపీపీ విధానం కోసం మన సోదరులు అందరూ చెప్పారు. దాంట్లో నిజంగా పీపీపీ విధానం తప్పు అయితే ఒక పబ్లిక్ యొక్క ప్రభుత్వం యొక్క ఆస్తిని ప్రైవేట్ యాజమాన్యానికి అప్పగించేటప్పుడు తిరిగి మళ్ళీ దాన్ని తీసుకుంటారు. అది చట్టంలో ఉంది, రాజ్యాంగంలో కూడా ఉంది. తిరిగి మనం ఇన్ని సంవత్సరాలు కాంట్రాక్ట్ అని ఇస్తాం. ఆ కాంట్రాక్ట్ని తిరిగి మనం తీసుకునే హక్కు ప్రభుత్వానికి ఉంటుంది. అంతే తప్ప అమ్మేస్తలేదు. ఇక్కడ కనీసం అమ్మేయడం లేదు అని అవగాహన లేకుండా కోటి సంతకాలు అని వైసీపీ చెప్పుకుని తిరుగుతుంది అంటే దానికి కారణం ఏంటంటే మేము గతంలో ఇంత మంచి పని చేసాం, ఇది చెప్పుకోవడానికి వాళ్ళకి అర్హత లేదు కాబట్టి. అదే విధంగా ప్రస్తుత పాలనలో అభివృద్ధి సంక్షేమంగా ప్రజల వద్దకు రోజు పాలన వెళ్తున్న సమయంలో వాళ్ళ కనుమరుగైపోకుండా చూడడానికి ఏదో ఒక జెండా లేని ఎజెండా పట్టుకుని సాగుతున్న పార్టీ ఈ వైసీపీ పార్టీ. ఇటువంటి పార్టీ ఏం చేసుకున్నా పర్వాలేదు రాజకీయంగా. ఇందాక పెద్దలు చెప్పారు, గుడి బడి ఈ రెండు కూడా భవిష్యత్తును మార్చియే. అటువంటి బడి దగ్గర చిన్న చిన్న పిల్లల్ని మీరు రెండని రామచంద్రపురం నియోజకవర్గంలో చాలా హాస్యాస్పదం. ఎందుకంటే ఒక పక్క గౌరవ కార్మిక శాఖ మంత్రి వర్యులు ప్రతి వారానికి నెలకి ఒక జాబు మేళా పెట్టి నిరుద్యోగుల్ని వారికి భవిష్యత్తు ఇవ్వడానికి ప్రయత్నిస్తుంటే, అదే విఎస్ఎం కాలేజీ దగ్గర రాజకీయం చేస్తున్న ఈ రామచంద్రపుర వైసీపీ నాయకుల పరిస్థితి ఏమిటో తెలుసుకోవాలని ప్రజల్ని మనస్ఫూర్తిగా కోరుచున్నాం. ఎందుకంటే పెద్దలు బోస్ గారు ఉన్నారు, వారిని మేము అనడానికి వయసుకి వారు ఉన్న హోదాకి గౌరవం ఇవ్వాలి కాబట్టి మేము మాట్లాడతలేదు. కానీ ఒక బడి దగ్గర రాజకీయం చేసి స్టేజ్కి ఆ పార్టీ దిగజారింది అనడానికి ఈవేళ సంఘటనే ఒక ఉదాహరణ. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో చూస్తున్నాం మనం, ప్రతిరోజు ప్రభుత్వం తరపున సంక్షేమ కార్యక్రమం చేస్తుంటే గౌరవ మంత్రివర్యులు ప్రతి క్షణం ఎవరైనా కష్టాలు ఉంటే తన సొంత డబ్బులు హెచ్చించి వాళ్ళని ఆదుకుంటున్నారు. కావున పాత్రికేయ మిత్రులకు కూడా ఒక బాధ్యత ఉంది. ఎందుకంటే ఈ పీపీపీ విధానం అనేది ప్రభుత్వం ప్రైవేట్ యాజమాన్యాలకి లీజుకు మాత్రమే ఇస్తుంది, అంతే తప్ప వారికి అప్పగిస్తలేదు. దీన్ని మళ్ళీ నేను రివర్ట్ బ్యాక్ అంటాం, అంటే మనం వెనక్కి తీసుకుంటాం. చట్టపరంగా ఎలా ఉందో ఆ విధంగానే చేస్తాం తప్ప, ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ పీపీపీ విధానంలో పది మెడికల్ కాలేజీలు అత్యంత
ఓకే, అందరికీ నమస్కారం. నా పేరు ఉండవల్లి శివ, రామపురం తెలుగుదేశం టౌన్ ప్రెసిడెంట్ని. ఈరోజు ఈ పత్రికా సమావేశం, అదే మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, మన ప్రత్యర్థి అయిన మన పిల్లి బోస్ గారు ఇవాళ కోటి సంతకాల సేకరణ చేస్తున్నారు. ఆ ఉద్దేశం మీద ఇది ఏర్పాటు చేయడం జరిగింది. మొదటగా మనం పీపీపీ విధానం గురించి వీళ్ళ కోటి సంతకాల సేకరణ అన్నది చేస్తున్నారు. మొదట ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు ఇప్పుడు దాకా ఈ ఐదు సంవత్సరాల కాలంలో అసలు ఎంతవరకు తీసుకొచ్చారు వాళ్ళు జగన్ గారు? మొదట అది వాళ్ళు గ్రహించాలి. వాళ్ళు అది గ్రహించకుండా జనం దగ్గరికి వెళ్ళి కోటి సంతకాల సేకరణ అని మన బోసు గారు కానీ, అదేవిధంగా పిల్లి సూర్యప్రకాష్ గారు కానీ కోటి సంతకాల సేకరణ అని విద్యా వ్యవస్థల దగ్గరికి వెళ్ళి పిల్లలతో సంతకాల సేకరణ చేస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అంటే, ఇప్పుడు విద్యావంతులైన మాస్టర్లు అవ్వచ్చు, అదేవిధంగా ఎంతోమంది విద్యావంతులు ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళ దగ్గర నుంచి సంతకాలు తీసుకోవడంలో తప్పులేదు. కానీ ఈరోజు విద్యా వ్యవస్థ దగ్గరికి వెళ్ళి వాళ్ళు నుంచుని పిల్లలకి ఏదో అక్కడ ఏదో అరకొర రెండు మాటలు చెప్పి వాళ్ళతో సంతకాలు తీసుకోవడం నా ఉద్దేశంలో తప్పు అనిపిస్తుంది. నెక్స్ట్ ఏంటంటే పీపీపీ విధానాన్ని వ్యతిరేకిస్తాం అన్నది వాళ్ళు ఆలోచించుకోవాలి. ఆ పీపీపీ విధానం అన్నది ఏంటంటే ఇప్పుడు మనం కొత్తగా తీసుకొచ్చింది ఏం కాదు. పూర్వం గతంలో గుజరాత్ లాంటి రాష్ట్రాలు అవి కూడా దీని మీద చేసినాయి. ఆ చేసిన దాని మీద మన అనుభవజ్ఞమైన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దీన్ని తీసుకురావడం జరిగింది. ఇదేంటంటే మొదటగా ఇది గ్రహించుకోకుండా మన ఈ పిల్లి బోస్ గారు కావచ్చు, అదేవిధంగా ప్రకా సూర్యప్రకాష్ గారు కావచ్చు, అదేవిధంగా వైఎస్ జగన్ పార్టీ ఏదైతే ఉందో ఈ పార్టీ దీన్ని జనాల్లోకి తప్పుడు ఉద్దేశంలో తీసుకెళ్తుంది. ఇది ఎంతవరకు కరెక్ట్ కాదు, ఇది సరి చేసుకోవడం మంచిది. వీళ్ళు ఏదైనా చేయాలనుకుంటే ప్రచారంగా రకరకాలే వాడుకోవచ్చు, కానీ ఏంటంటే వీళ్ళకి చెప్పడానికి ఏమీ లేక, ఏ విధానాలు లేక ఏదో ఒకటి పట్టుకుని ఈ టైప్లో తీసుకెళ్తున్నారు. ఇవన్నీ గ్రహించుకోవాలి. మొన్నటిదాకా వీళ్ళు ఉద్యోగస్తులకు జీతాలే వేయలేకపోయారు. వీళ్ళు ఎవరికి కూడా నెలాఖరు వద్దులకు ఉద్యోగస్తులకు జీతాలు వేయలేకపోయారు, పెన్షన్లు ఇవ్వలేకపోయారు. ఇవన్నీ ఇవ్వాలంటే ఇంకో నెల పట్టేది వీళ్ళకి. అటువంటిది ఈరోజు చంద్రబాబు నాయుడు పాలన వచ్చాక, తెలుగుదేశం పార్టీ పాలన వచ్చాక ఏ విధంగా నడుస్తుంది అన్నది వాళ్ళ కళ్ళుతోటే చూస్తున్నారు. దాని చేత ఏంటంటే వాళ్ళు ప్రతిదీ కూడా వాళ్ళు గ్రహించుకుని దాని మీద ఎదరికెళ్తాం మంచిదని. అందులో ఏంటంటే ఆయన సీనియర్ అనుభవజ్ఞులు, ఆయన లాంటి వ్యక్తి కూడా ఈ విధంగా మాట్లాడడం అన్నది కరెక్ట్ కాదేమో అని నా భావన. అది ఆయన ఆలోచించుకోవాలి అది విషయాన్ని, అంతవరకు చెప్పగలుగుతాం. దాని చేత ఏంటంటే ఈ ఏదైనా
చెప్పండి చిన్న.
అందరికీ నమస్కారం అండి. అందరికీ నమస్కారం. ముందుగా మీడియా సోదరులందరికీ కూడా నమస్సుమాంజలి. ఈరోజు మన రామచంద్రపురం నియోజకవర్గంలో రామచంద్రపురం పట్టణంలో వైసీపీ నాయకులు, రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు, మరి వారి కుమారుడు పిల్లి సూర్యప్రకాష్ గారు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి మెడికల్ కాలేజీల గురించి వారు వారి విజ్ఞతను మర్చిపోయి, వారి స్థాయి మర్చిపోయి, వాళ్ళ పెద్దలు ఎలాగ కూడా వాళ్ళ మాట వింటలేదని, వాళ్ళని ప్రజల్లో పట్టించుకోవట్లేదని కాలేజీ విద్యార్థుల దగ్గరికి వెళ్ళి ఇవాళ ఒక దుష్ప్రచారానికి వారు నాంది పలకడం జరిగింది. చాలా తప్పు కార్యక్రమం ఇది. భవిష్యత్తులో కూడా ఇలాంటి పనులు చేస్తే ఇప్పుడున్న ఆదరణ కూడా కోల్పోయి చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. మరి ఆంధ్రప్రదేశ్లో మరి జోడీ పాలన కింద, అదేవిధంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి సహకారంతో మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఏర్పడింది. అప్పటి నుంచి కూడా మరి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి సూచనతోటి ఈ పీపీపీ విధానాన్ని మొదట ముందు గుజరాత్లో ప్రారంభించారు. అదే విధానాన్ని అనుసరిస్తూ ఇవాళ మన ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు అమలు చేయడం జరిగింది. ఇదేదో పెద్ద భారీ ఎత్తున అన్యాయం జరిగిపోతున్నట్టుగా దుష్ప్రచారం చేసి ప్రజల దగ్గరికి, విద్యార్థుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ యొక్క తప్పుడు ప్రచారం చేయడం జరిగింది. రాష్ట్రంలో జరుగుతున్న సంక్షేమ అభివృద్ధి చూసి ఓర్వలేక ఏదో రకంగా వాళ్ళని బ్యాన్ చేయాలనే సంకల్పంతో ఈ రోజున ఈ వైసీపీ నాయకులు ఒక దుష్ప్రచారానికి నాంది పలికారు. ఓ పక్కన చంద్రబాబు నాయుడు గారు, ఓ పక్కన పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, మరి బీజేపీ ఆధ్వర్యంలో పెద్దలందరూ కలిసి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడాన్ని చూసి ఓర్వలేక ఈ రకంగా చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన కాన్స్టిట్యూన్సీలో కూడా రామచంద్రపురం నియోజకవర్గంలో మరి గత ఎన్నడూ లేని విధంగా మరి సుభాష్ గారు సంక్షేమం, అభివృద్ధి. మరి వారి తండ్రి గారు సత్యం గారు కూడా రేయింబావులు పనిచేస్తూ ప్రభుత్వ పథకాలన్నీ ప్రజల్లో తీసుకెళ్తూ వారు సొంతంగా పేద ప్రజల్ని ఆర్థికంగా ఆదుకుంటూ ఎంతో మందిని ఈ రోజుకి ఎన్నో కుటుంబాలకు వారు అండగా ఉండడం ఇది చూసి మరి రామచంద్ర నియోజకవర్గంలో మన భవిష్యత్తులో మనుగడ ఉండదు అనే ఉద్దేశంతో ఇవాళ ఈ తండ్రి కొడుకులు ఇద్దరు కూడా ఈ రకంగా ఒక దుష్ప్రచారానికి నాంది పలికి ఈ రకమైన ప్రచారం చేయడం జరుగుతుంది. వాళ్ళకి ఏ రకమైన అవకాశం లేదు. భవిష్యత్తులో ప్రజలందరూ కూడా వాళ్ళు నమ్మే అవకాశం లేదు. రామచంద్రపురం నియోజకవర్గంలో మరి జనసేన పార్టీ నుంచి మా పోలిశెట్టి చంద్రశేఖర్ గారు కూటమి నాయకులుగా మరి సచిన్ గారు, అదేవిధంగా మా మంత్రి గారు అయినటువంటి సుభాష్ గారు నియోజకవర్గాన్ని ముగ్గురు కూడా చక్కగా అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడం చూసి వారవలేక ఈ రకమైన ప్రచారం చేస్తున్నారు. కాబట్టి మేమంతా కూడా జనసేన పార్టీ నుంచి తీవ్రంగా ఖండిస్తూ భవిష్యత్తు ఇలాంటి పరిణామాలు చేస్తే తీవ్ర ఎత్తున ప్రజల నుంచి మీరు నిరసన ఎదుర్కొనే పరిస్థితి ఏర్పడుతుందని తెలియజేస్తూ మీరు ఇప్పటికైనా మీరు గమనించుకుని గ్రహించుకుని ముందుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం అండి. పాత్రికేయులకి అందరికీ కూడా నమస్కారం. మరి నా పేరు ఎస్వి నాయుడు. నేను ఎస్కేపిపి ట్రస్ట్ చైర్మన్గా బాధ్యతలు తీసుకుని అందులో ప్రత్యేకంగా పనిచేస్తున్నాను. మరి ఈరోజు ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే, ఏపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వైద్య విద్యను ముం విస్తరింపజేసి ముందుకు తీసుకెళ్ళాలి, ప్రజలందరికీ అందుబాటులోకి తెచ్చి ఈ సమాజంలో ప్రతి ఒక్కరూ కూడా వైద్య విద్యలో ముందుకు వెళ్ళాలనేటువంటి ఆలోచనతో పీపీపీ విధానం ఏర్పాటు చేసి, పీపీపీ విధానం అంటే పబ్లిక్ ప్రైవేటు పార్ట్నర్షిప్, అంటే ప్రభుత్వము ప్రైవేట్ యాజమాన్యాలు ఈ రెండూ కలిపి చేసేటువంటి ఈ కార్యక్రమాన్ని వ్యతిరేకించాలనేటువంటి ఉద్దేశం మరి ప్రతిపక్షానికి ఎలా ఉందో మరి అర్థం కాదు. మరి అది మంచి పద్ధతి కూడా కాదు. ఈవేళ ఈ విధానం ప్రజలందరికీ కూడా ముందుకు తీసుకురావాలనేటువంటి కూటమి ప్రభుత్వం చేసేటువంటి కార్యక్రమాన్ని అడ్డుకోవడం అనేటువంటి పాలకులుగా చేసినటువంటి వ్యక్తులు ఈ విధంగా మేమంతా ఇప్పటివరకు మేధావులు అనుకున్న వాళ్ళంతా కూడా ఈ నియోజకవర్గంలో ఆ మేధావితనం లేకుండా చిన్నపిల్లల దగ్గరికి వెళ్ళి పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉండేటువంటి పిల్లల దగ్గరికి వెళ్ళి ఈ విధంగా చేయటం సమంజసమా కావాలనేటువంటి ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అది గమనించాలి. ప్రజలు ఆ విధంగా గమనించిన దానికి ఇన్నాళ్ళు మనకి ఈ విధమైనటువంటి పాలకులు పరిపాలించారా ఈ నియోజకవర్గాన్ని అనేటువంటిది కూడా తెలుసుకోవాలి. ఏం చేస్తే చిన్నపిల్లలు వాళ్ళకి తెలియదు. మేధావర్గం దగ్గరికి వెళ్ళి తెలుసుకోండి. మీ నాయకుడు ఏదో ఆదేశించేస్తే వెళ్ళి సంతకాల సేకరణే ముఖ్యమని చేయటం అనేటువంటిది మంచి పద్ధతి కాదు. దొన్నపోతు ఈనిందంటే దోణ కట్టండి అనేటువంటి సందాన్ని మీరంతా ప్రవర్తిస్తున్నారు. అది చాలా సిగ్గుచేటు. అంటే మీకు ఉండేటువంటి ఇప్పుడు ఉండేటువంటి విలువని దిగజార్చుకునేటువంటి విధంగా సంతకాలు చేస్తూ సేకరణ చేస్తున్నారంటే అది ప్రజలు ఒప్పుకోరు. మరి ఈవేళ మేధావర్గం ఒప్పుకోదు. మీరు మేధావర్గాన్ని దగ్గరికి వెళ్ళండి. వెళ్ళినప్పుడు ఈ సమస్య ఎలా పరిష్కరించాలో మీకు సూచనలు చేస్తారు. అదేదో వ్యతిరేక భావంతో అంటే ఇంకా ఏదైనా కార్యక్రమాలు ఉంటే దానికి ముందుకు వెళ్ళి తీసుకెళ్ళండి. అంతేగాని మంచి కార్యక్రమాన్ని అడ్డుకోవాలనేటువంటి ఉద్దేశం మీకు ఇటువంటి వైద్య విద్యను విస్తరింపజేయకూడదు అనేటువంటి ఆలోచన మీకు రావడం చాలా తప్పుడు విధానం. అది ప్రజలు క్షమించరు మిమ్మల్ని. ఈరోజు నియోజకవర్గంలో అటు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో, అటు పవన్ కళ్యాణ్ గారు బీజేపీ నాయకులు అందరూ కలిపి ఇటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి మరి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ అనుచరులైనటువంటి ఆ పాలక పాలకపక్షంలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఇలా చెడ్డ విధానం చేయడం మంచి పద్ధతి కాదు. మరి ఈరోజు సుభాష్ గారు కానీ, సత్యం గారు కానీ, చంద్రశేఖర్ గారు కానీ ఈ నియోజకవర్గంలో బీజేపీ పార్టీ నాయకులు అందరూ కూడా ఈ నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఆలోచనతో ఉన్నారు. మరి మీరు ప్రతిపక్షంలో ఉన్నటువంటి మీరంతా కూడా మేము ఇప్పటివరకు మేధావర్గం అనుకున్నాం మిమ్మల్ని, మరి ప్రజలు మిమ్మల్ని క్షమించరు. అది ఇటువంటి విధానాన్ని మానుకుని ఏదైనా మనకి ఇంకోటి చెడ్డ కార్యక్రమం ఏదైనా వచ్చినప్పుడు చేయండి. ఇటువంటి కార్యక్రమానికి ఎవరు మిమ్మల్ని హర్షించరని కోరుకుంటూ నాకు ఈ